మెగాస్టార్ chiranjeevi గారి తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కి అరుదైన గౌరవం దక్కింది. లండన్ లోని ప్రఖ్యాత మేడమ్ టుస్సా మ్యూజియంలో రామ్ చరణ్ మైనపు విగ్రహాన్ని లాంచ్ చేశారు. రామ్ చరణ్ తన చేతుల మీదుగా భారత్ కాలమాన ప్రకారం ఈ శనివారం మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ విగ్రహంలో రామ్ చరణ్ పెట్ డాగ్ అయిన రైమ్ విగ్రహం కూడా ఉంది. టుస్సాడ్స్ చరిత్రలోనే పెంపుడు జంతువుతో కలిసి విగ్రహాన్ని తయారు చేయడం ఇదే తొలిసారి.
అయితే
అయితే రామ్ చరణ్ తో ఈ విగ్రహాన్ని తయారు చేస్తామని చెప్పినప్పుడు రామ్ చరణ్ తనతో పాటుగా తన పెంపుడు జంతువు రైనా కూడా ఉండాలని ఒక షరతు పెట్టారట. దాంతో వాళ్ళు ఆ షరతును ఒప్పుకుని ఈ మైనపు విగ్రహాన్ని తయారు చేశారు. రామ్ చరణ్ మ్యూజియం కి తన ఫ్యామిలీతో కలిసి తన పెంపుడు జంతువును కూడా ఇక్కడికి తీసుకొచ్చాడు. అయితే ఆ మైనపు విగ్రహం దగ్గర సోఫాలో కూర్చుని ఫోటోలు దిగుతుంటే రైనా తన మైనపు విగ్రహాన్ని చూసి కాసేపు గందరగోళానికి దిగింది. ఇక ఈ మైనపు విగ్రహం దగ్గర రామ్ చరణ్ ఫ్యామిలీ ఫోటోలకు పోజులు ఇచ్చారు. chiranjeevi, surekha వాణి అలానే upasana ఈ మైనపు విగ్రహాన్ని చూసి చాలా ఎమోషనల్ అవుతూ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అయితే
రామ్ చరణ్ కూతురు క్లింకారా మాత్రం చాలా స్పెషల్ అనే చెప్పాలి. తన తండ్రి మైనపు విగ్రహం దగ్గర ఫోటోకి పోజులు ఇస్తుంటే మైనపు విగ్రహాన్ని చూసి తన తండ్రి అనుకుని అక్కడికి వెళ్లిపోతుంది. దాంతో రామ్ చరణ్ క్లింకారాని ఆపాడు. దాంతో ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రామ్ చరణ్ మైనపు విగ్రహం ఈ నెల పంతొమ్మిదిన సింగపూర్ లోని మ్యూజియంలో ప్రదర్శనకు వస్తుందని సమాచారం. మరి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కి అరుదైన గౌరవం దక్కడంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలిపి, సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.